ప్రియమైన సహోదర సహోదరిలారా, ఈ దినమంతా దేవుడు మనతో నడిచాడు. ఇప్పుడు ఈ సాయంత్రవేళలో మన హృదయాలను ఆయనకు అర్పిద్దాం. ప్రార్థన. కృపామయుడైన పరలోక తండ్రి, ఈ రోజంతా మమ్మల్ని కాపాడినందుకు నీ నామానికి మహిమ కలుగునుగాక. తెలుసుకొనిగాని తెలియకగాని మేము చేసిన ప్రతి తప్పును నీ రక్తము చేత క్షమించుము ప్రభువా. ఈ రోజు జరిగిన ప్రతి సంఘటనను నీ చేతులలో అప్పగిస్తున్నాము. మా మనస్సులను నీ శాంతితో నింపి నిర్భయంగా విశ్రాంతి పొందునట్లు చెయ్యుము. ఈ రాత్రి మా నిద్రను ఆశీర్వదించుము. మా ఇళ్లను, మా కుటుంబాలను కాపాడుము. రేపటి దినాన్ని నీ చేతులలో ఉంచుతున్నాము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ప్రభువు మీ కుడిచేతిగా ఉన్నాడు. నిద్రపోండి, ఆయన కాపాడుతున్నాడు.